Welcome to HBN TV. Mulugu జిల్లా ఏటూరునాగారం గ్రామ పంచాయతీ అధికారుల వ్యవహార శైలిపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి నిర్లక్ష్యం, గ్రామపంచాయతీ చట్టాలకు తూట్లు, చట్టాలపై నిర్లక్ష్యం, పై స్థాయి అధికారుల ఆజ్ఞలను పెడచెవిన పెట్టడం, గ్రామ పంచాయతీలో ప్రజలకు అందుబాటులో ఉండకుండా నిత్యం ఏదో ఒక సర్వేలో ఉన్నారని చెప్తూ మండల ఆఫీసులో ఉంటున్నారు. ప్రస్తుత గ్రామ పంచాయతీ కార్యదర్శికి గిరిజనుల భూముల్లో గిరిజనేతరులు అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని పలుమార్లు ఫిర్యాదు చేసిన ప్రజల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ చట్టరీత్యా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. విచ్చలవిడిగా సెల్లార్లు, బహుళ అంతస్తులు ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్నప్పటికీ వాటి పట్ల తాను వ్యవహరిస్తున్న తీరు అనేక అవినీతి ఆరోపణలు కార్యదర్శిపై వస్తున్నాయి. గిరిజన చట్టాలను ఉల్లంఘించి ఆకులవారి గణపురం పరిధిలో విచ్చలవిడిగా నూతన కట్టడాల నిర్మాణం జరుగుతున్నప్పటికీ శాఖపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అక్రమ కట్టడాల నిర్మాణాన్ని నిలుపుదల చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉన్నప్పటికీ అక్రమ నిర్మాణాలకు గ్రామ పంచాయతీలోని కొన్ని లొసుగులను అడ్డం పెట్టుకుని ఇంటి పన్ను వసూలు పేరుతో కొత్త నిర్మాణాలకు లక్షల రూపాయలు లంచాలు వసూలు చేసి గిరిజనేతరులకు ఇంటి పన్ను కేటాయించినట్లు పలు ఆరోపణలు వస్తున్నాయి. ఇటీవల కాలంలో గ్రామ పంచాయతీలోని 15 కేసింగ్ పైపులు గ్రామ పంచాయతీ ఇంటి దొంగలే వారి అవసరం కోసం ఎత్తుకెళ్లారని బాహటంగానే ప్రచారం జరుగుతుంది. ఆ పైపులు ఆ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న వారు ఎత్తుకెళ్లినట్లు అందులో పనిచేస్తున్న వారు చెబుతున్న చట్ట ప్రకారం కంప్లైంట్ చేసి కేసు నమోదు చేసి పైపులు రికవరీ చేయవలసి ఉండగా అందుకు విరుద్ధంగా పైపులే పోలేదు అని సమాచారం ఇస్తుంది. విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు పుట్టగొడుగుల్లాగా ఆకుల వారి గుణపురంలో భారీ భవంతులు గిరిజనేతరులు నిర్మిస్తున్నప్పటికీ చట్ట ప్రకారం ఆ నిర్మాణాలు ఆపాల్సిన కార్యదర్శి లంచాలు తీసుకుంటూ వారికి ఇంటి నెంబర్లు ఇస్తున్నారని గిరిజనులు ఆరోపిస్తున్నప్పటికీ గిరిజన చట్టాల ఉల్లంఘన చేస్తున్నందుకు కార్యదర్శి అక్రమాలపైన విచారణ చేసి కఠినంగా చర్యలు తీసుకోవాలని, అందుకు బాధ్యులైన గ్రామ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేసి ఆకులవారి గణపురంలోని గిరిజన చట్టాలను, గ్రామ పంచాయతీ చట్టాలను కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.